హలో ఫ్రెండ్స్, హాయ్. నేనైతే ఇలా టమాటా కర్రీ చేస్తున్నాను. టమాటాల్లో 2 గుడ్లు వేసి చేస్తున్నాను. సేమ్ మన పన్నీర్ టైప్లో వస్తుంది కర్రీ. ముందుగా అయితే నేను ఆయిల్ వేసుకోను టమాటా కర్రీలోకి. కొంచెం ఇటు సైడ్ తిప్పుతాను. ఎస్, ఆయిల్ అయితే అస్సలు వేసుకోను, ఎందుకంటే ఇలా వేసుకోవాలి ఫస్ట్. ఇలా వేసుకోవాలి, ఆయిల్ అస్సలు వేసుకోవద్దు. ఈ కర్రీ ఒక్కసారి నేను చేసే టైప్లా ఒక్కసారి మీరు చేసుకొని తింటే అద్భుతం లాగా ఉంటుంది. ఒక్కసారి నాలాగా ఒక్కసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. రిజల్ట్ అయితే బాగా వస్తుంది. ఉప్పు వేసుకోవాలి. మనం ఉప్పు వేసుకున్నాం అనుకో పచ్చి వాసన తొందరగా రాదు అని. ఇది కొంచెము ఉప్పు వేసుకోవాలి తగినంత. ఇందులో టమాటాలో వాటర్ మొత్తము రావాలి, బయటికి వస్తేనే మనకి టమాటా ఉడికినట్టు తెలుస్తుంది. అందుకని మనం ఏం చేయాలంటే దీన్ని కొంచెం కలపాలి. ఏం వంటకం చేస్తున్నావు సిరి నువ్వు అనుకోగలరు. వెరైటీ వంటకం చేస్తున్నా మీకోసమే, వెరైటీ చేయాలని. ఇది జరసేపు ఇది ఇందులో తక్కువ అవుతుంది, పెద్ద పొయ్యి మీదనన్నా పెట్టేది ఉండే అని అనిపిస్తుంది. ఏం పర్లేదులే, అవుతుంది. కొద్దిసేపు మూత పెడదాం, టైం పడుతుంది కానీ. ఇంకేంటి ఫ్రెండ్స్, మీ ఇంట్లో ఏమేమి వంటలు ఉన్నాయి చెప్పండి. మా ఇంట్లో అయితే ఇలా చేస్తున్నాను నేను. ఇంకా చెప్పాలి ఏం వంటలు అవుతున్నాయి మీ ఇంట్లో. నా ఫేస్ చూడండి, యాక్చువల్గా ఏమన్నా పింపుల్స్ పోవాలంటే ఏదన్నా టిప్స్ ఉంటే చెప్పండి అబ్బా. ఫేస్ మొత్తం చూడండి, రోజు రోజుకి మొత్తం చూడండి పింపుల్స్ ఎలా వస్తున్నాయి ఫేస్ మీద. కొంచెం పింపుల్స్ పోవాలంటే ఏమైనా టెక్నిక్స్ ఉంటే ఏమన్నా ఉంటే జర చెప్పొచ్చు కదా. మా ఫేస్కి ఏం చేయాలి, మొక్కలు చూడలేకపోతున్నా. ఒక్కొక్కసారి నా మొక్క నేనే చూసుకోవాలంటే భయం వేస్తుంది. ఇక మా ఆయన ఎట్లా చూస్తున్నాడో ఏందో అనిపిస్తుంది. ఏదో ఇంత చండాలమైన ముఖాన్ని ఎట్లా చూస్తుండో ఏమో అనిపిస్తుంది అప్పుడప్పుడు. కానీ ఏం చేద్దాము, ఫేస్ అంతా చూడండి ఎలా ఉందో, ఇదంతా ఎలా పోతుందా అని అనిపిస్తుంది ఒక్కొక్కసారి. కర్రీ అవుతుంది చూద్దాం. ఇగో ఇలా రావాలి వాటరు, ఇలా వస్తేనే ఇగో వాటర్ అనేవి వస్తున్నాయా? ఎస్, ఇలా వాటర్ రావాలి.
టమాటాలు నుజ్జు నుజ్జుగా జర బాగా కావాలి. నుజ్జు నుజ్జుగా అయితే టేస్ట్ అనేది బాగుంటుంది. ఎస్, ఏదైనా కానీ పన్నీర్ టైప్లో చేస్తున్నాం కదా మనము, పన్నీర్ లాగానే వస్తుంది. పన్నీర్ టైప్ ఏం కాదు, పన్నీర్ లాగా వస్తుంది. అయ్యో, ఆఖరికి టమాటాలు అయితే అయిపోయాయా? ఓకే, ఇప్పుడు దీన్ని ఇందులో పెట్టుకోవాలి, వేసుకోవాలి. చూసారా, వేడి వేడి వాసన ఇలా వస్తుంది తెలుసా? టమాటాలు కదా, ఆ మాత్రం వాసన రాకపోతే ఎలా ఉంటుంది చెప్పండి. ఇప్పుడైతే ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను నేను. తర్వాత ధనియాలు వేసుకుంటున్నాను. ధనియాలు అంటున్నా, జీలకర్ర. ఏడుందో ఏమో, మెంతులు ఎక్కడ పెట్టిందో ఏమో ఈ మమ్మీ, దొరకనే లేదు. మా ఇంట్లో ఒక్క వస్తువు ఒక దగ్గర ఉండదు తెలుసా. చూసారా, ఇప్పుడు అలా అయింది కదా. మనం ఏం చేయాలంటే ఇది ఉంది కదా, వేసేసుకోవాలి. చూడండి, కొద్దిసేపు దీన్ని మనం ఇంతకుముందు ఉప్పు వేసుకున్నాం కదా, ఇప్పుడు ఉప్పు వేయాల్సిన అవసరం లేదు. ఉప్పు వేయాల్సిన అవసరమే అసలే లేదు. తర్వాతకి కొంచెం పసుపు వేసేసుకోవాలి, తగినంత వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకోవద్దు, లిమిట్గా వేసుకోవాలి. తర్వాత అల్లం పేస్ట్ వేసుకోవాలి.
చూడండి నా కర్రీ ఎలా ఉందో, అద్భుతంలాగా ఉంది. దట్స్ నా కర్రీ కదా. నాకు ఒకటే ఒక కోరిక, నేను చేసే ప్రతి వీడియోలు నా కన్నా చూస్తాడా లేదా అని, అదొకటే. చూడండి, పచ్చి వాసన పోయే వరకు బాగా కలుపుకోవాలి. మనం egg curry చేస్తున్నాం కాబట్టి టమాటాలు అనేది కొంచెం ఫోన్ దగ్గరికి వస్తే బాగుంటుంది. అల్లం వాసన అయితే సూపర్గా ఉంది. ఇంతకుముందు టమాటా రసం ఈ రసం మిక్సింగ్ చేసేసేయాలి, ఎందుకంటే లాస్ట్కి ఇదే దీంతో టేస్టింగ్ అనేది వస్తుంది. ఎస్, అయిందా? ఇది అంతా ఒక పక్కకు చేసుకోవాలి. ఇది వేసుకోవాలి. చూడండి నేను ఎలా వేస్తున్నాను. మనం ఏం చెయ్యొద్దు, కొద్దిసేపు దగ్గరికి తిప్పు. గుడ్లని చూడండి, కొద్దిసేపు అలానే ఉండాలి, మాడనీయకుండా చూసుకోవాలి. ఎందుకంటే సేమ్ ఎగ్ ఎలా రావాలంటే గుడ్డు మనకు నచ్చే విధంగా రావాలి. చాలామంది గుడ్డు కూర వేస్తారు, మొత్తము ఎలా ఉంటుంది అంటే నుజ్జు నుజ్జు చేస్తారు. ఆ టైప్ చేయకుండా ఒక్కసారి నా టైప్లో చెయ్యండి, బాగుంటుంది, అద్భుతంలాగా ఉంటుంది. ఒక్కసారి నా టైప్లో చేయండి, ఎలా ఉంటుందో. తక్కువ పెట్టినలే అంటే గుడ్లని బాగా ఉడికించాలి. ఉడుకుతూనే తెలుస్తుంది కదా టేస్ట్ అనేది. చూడండి నేను చేసే egg curry ఎలా అవుతుందో. కారం వేసుకోలేదు, మీరు బై మిస్టేక్ కారం వేసుకోగలరు, నేను వేసుకోలేదు.
చాలామంది కారం వేసిన తర్వాత గుడ్లు పలగొడతారు, కానీ నీచు వాసన వస్తుంది. కారం వెయ్యక ముందు గుడ్లు పలగొడితే నీసు వాసన అనేది ఎక్కువ రాదు. ఇంకా చాలామంది గుడ్లు అలా వేయంగానే ఇట్లా కలిపేస్తారు. అలా కలిపితే ఇంకా నీసు వాసన వస్తుంది, కలపొద్దు. ఇగో ఈ టైప్లా కొద్దిసేపు ఇలా కావాలి గుడ్లు అనేటివి. ఇలా అయితేనే చూసారా ఎంత బాగుందో, ఇలా కావాలి ఎగ్గు. గుడ్డు కర్రీ అంటే ఎట్లా అనిపిస్తుంది? గుడ్డు కర్రీ అంటే గుడ్డులానే ఉండాలి, వేరే వాళ్ళకి నచ్చే విధంగా ఉండద్దు కదా, అందుకని. చూడండి egg curry, నా egg curry. How's this పెనివిటి, how's this? మా శ్రీవారు చూడాలి ఈ వీడియోను కంపల్సరీ. ఎస్, మొత్తానికైతే గుడ్డు అనేది బాగా ఉడికిపోయింది. చూసారా egg curry. దీన్ని మనం ఇప్పుడు ఇలా కట్ చేసుకోవాలి. కిచ్చిరి బిచ్చిరి చేసుకోకండి. ఇలా నేను ఎలా చేస్తున్నాను, గరిటతోటి మాత్రమే చెయ్యాలి. కట్ చేస్తే పీసులు వచ్చే టైప్లో ఉండాలి. కొంచెం స్పీడ్ పెట్టుకోవాలి. మీరు చూడండి నా ఎగ్గులుకి అదే ఎగ్ కిచిరి బిచ్చిరి అయ్యిందా ఎలా అంటే, కిచిరి బిచ్చిరి అంటే సో మొత్తం పలిగినట్టు అయ్యిందా ఎలా అయిందో చూస్తే తెలుస్తుంది కదా. ఈ ఎగ్ కర్రీలోకి జొన్న రొట్టె పెట్టుకొని తింటే నా సూపర్ సూపర్ అంటే సూపర్ ఉంటుంది. చూడండి నా ఎగ్ అంటున్నా, నా గుడ్డు కర్రీ, నా ఎగ్ అనుకోగలరు ఆయన. చూడండి, చూసారు కదా ఎలా వచ్చింది రెసిపీ అయితే. చూడండి అద్భుతం, అమోదం లాగా అంటది. ఇంకా తింటుంటే బా సూపర్ అనిపిస్తుంది. ఇంకా నేనైతే కారం తగినంత వేసుకుంటున్నాను, ఎక్కువ కారం వేయను, చిన్నపిల్లలు తింటారు అందుకని. పిల్లలు కూడా తింటారు, పెద్దవాళ్ళు కూడా తింటారు, చాలామంది ఇష్టంతో కూడా తింటారు అందుకని.
చూడండి, ఎప్పుడైనా అడుగుకెళ్ళి కలుపుకోవాలి, మనం పైకి వెళ్ళి కలుపుకోదు. అడుగుకెళ్ళి కలుపుకుంటే కింద మాడిపోదు. చూడండి ఎగ్ ఎలా ఉంది, పన్నీర్ పన్నీర్గా లేదు. ఏదైనా మనం చేసే బట్టి ఉంటుంది. అంటే కొంచెమే చేస్తున్నాను, మేము కొంచెం బయటికి వెళ్తున్నాము అందుకని. ఇంకేముందండి, ఆ కారం కాగానే ఇది దింపేసుకుంటే ఇక అదే ఆ రసం అందులో వేసుకొని ఇంత 2 లవంగాలు వేసుకుంటే కర్రీ అనేది ఫినిష్. చూడండి, లవంగాలు లాస్ట్కి వేసుకోవాలి. అయిపోయిందా? ఇప్పుడు ఇంతకుముందు మనము రసము, టమాటా రసం ఉంది కదా మనం అందులో వేసేటప్పుడు, ఆ రసం ఇప్పుడు లాస్ట్కి యాడ్ చేసుకోవాలి. వాటర్ వేసుకోవద్దు ఇందులో, వాటర్ వేసుకుంటే నీచు వాసన వస్తుంది. చూడండి ఎలా ఉంది egg curry. చూసారా ఎలా ఉన్నాయి గుడ్లు? చూడండి. గోవిందా శ్రీమ. చూశారు కదా మీరైతే రెసిపీ అయితే ఇలా చేయండి, ఓకేనా? ఫస్ట్ మా ఛానల్ మీరు ముందుగా చూస్తున్నట్టయితే ఒక లైక్, షేర్ పక్కా, కామెంట్ పక్కా చేయండి. ఇన్బాక్స్లో మెసేజ్ పెట్టకుండా మాత్రం మిస్ కావద్దు. నేనైతే నా స్టైల్లో అయితే egg curry ఇలా చేశాను. ఓకే మరి అందరికీ బాయ్.